Hi hello welcome back to my channel. ఈరోజు మేము మా రైనీ పాపని తీసుకొని జాయ్ లైన్ ఫన్ అండ్ మస్తీకి వచ్చేసాము. ఇక్కడ మా రైనీని ఈరోజు కొంచెం ఎంటర్టైన్ చేద్దామని చెప్పి, రోజు ఇంట్లోనే బోర్ కదా, సో కొంచెం ఇక్కడైతే కిడ్స్ అందరూ ఉంటారు అని మేము వెళ్ళిన డే అయితే మేము కొంచెం లేట్గా వెళ్ళాము ఈవినింగ్ టైంలో. ఇంకా అప్పటికే కిడ్స్ అందరూ వెళ్ళిపోయారంట. మే అండ్ అది that Sunday కూడా ఆ రోజు. అండ్ అక్కడ స్టాఫ్ చూడండి, అప్పుడే మేము వెళ్ళాము, హాయ్ చెప్తున్నారు. And subscribe to Rainy Racha channel అని కూడా చెప్తున్నారు. సో ఇంకా మేము అలా లోపలికి వెళ్ళగానే అయితే ఫస్ట్ ఎంట్రీ టికెట్ వచ్చేసి టూ హండ్రెడ్. ఇది అప్ టు ఫోర్ ఇయర్స్ వరకు అంట. అండ్ పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి. అండ్ సో ఇంకా అలా రేణిని అయితే దింపగానే ఆమె పరుగులు తీస్తూ లోపలికి వెళ్ళిపోయింది. ఆమెకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే వేరే వరల్డ్లోకి ఏమన్నా వచ్చామా అన్నట్లు ఫీల్ అవుతుంది. రోజు డైలీ ఇంట్లో బొమ్మలు ఉంటాయిలే కానీ ఇలా అట్రాక్టివ్గా ఉండవు కదా. సో ఇంకా ఆమెకి చాలా గేమ్స్ కనిపించేసరికి హ్యాపీ ఫీల్ అవుతుంది. అండ్ ఇప్పుడు పిల్లల్ని అయితే ఇండోర్ గేమ్స్ని ఎంకరేజ్ చేయొచ్చు, ఎందుకు అంటే ఇంట్లో బోర్గా ఫీల్ అవుతారు కదా. సో ఇంకా అలా కొంచెం బయటకు అలా తీసుకెళ్తూ ఉంటే కొంచెం డిఫరెంట్ అట్మాస్ఫియర్ని కూడా ఎంజాయ్ చేస్తారు. సో ఇంకా అలా వాళ్ళ డాడీ తన్ని ఉయ్యాల మీద కూర్చోబెడితే ఆమెకి ఆల్రెడీ ఇంట్లో ఒకటి ఉంది టాయ్ అలాంటిది. సో ఉయ్యాల ఉయ్యాల అని ఊగుతూ ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తుంది రైనీ అయితే. ఇంకా అలా కొంచెం సేపు ఊగి తర్వాత నెక్స్ట్ ఐటెం దగ్గరికి తీసుకెళ్దామని వాళ్ళ డాడీ తీసుకెళ్తుంటే ఆమె అక్కడి నుంచి లెగనంటుంది. చూసారు కదా. ఇంకా వాళ్ళ డాడీ నెక్స్ట్ ట్రైన్ ఒకటి ఉంది అక్కడ, ట్రైన్ దాని లోపలికి వెళ్ళి వాళ్ళ డాడీ పిలుస్తున్నారు కూడా ఆమెని లోపలికి రమ్మని. సో తనకి ఇంకా ఆ బాల్ మీదే ఉంది తన కాన్సన్ట్రేషన్ అంతా. ఇంకా దానికి లోపల చీకటిగా ఉంది అనిపించిందో ఏమో వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ డే కార్ మీద ఎక్కించగానే కొంచెం హ్యాపీ ఫీల్ అయింది, రియల్గానే డ్రైవ్ చేస్తుంది అన్నట్లు ఫీల్ అయింది. అండ్ నెక్స్ట్ తనకి ఇష్టమైన బాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. మా మాట అయితే అస్సలు వినట్లేదు. సర్లే ఇంకా అని ఆమెను ఆడుకొని అన్ని కొంచెంసేపు అయితే అలా వదిలేసాము. వావ్ ఎన్ని బాల్స్ అన్నట్లు చూస్తుంది. ఇంకా బాల్స్ ప్రపంచంలోకి అయితే దిగిపోయి దిగిపోయింది. ఇంకా నేను కూడా మా రైనీని కొంతసేపు ఆడిద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళి మా రైనీ పాపలాగా నేను కూడా చిన్న పాపనైపోయి రైనీని ఆడిస్తున్నాను. సో అక్కడైతే అట్మాస్ఫియర్ అంతా బాగుంది. అండ్ అక్కడ రిసీవింగ్ కూడా చాలా బాగుంది. అండ్ అక్కడ సాంగ్స్ పెడితే మా రైనీ చాలా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ వేస్తూ గేమ్స్ ఆడుకుంటూ ఉంది.
అండ్ తనతో పాటు నేను కూడా డ్యాన్స్ వేస్తూ, అండ్ ఈ వీడియో క్రెడిట్స్ అయితే మా వారికి ఇచ్చేయచ్చు. మా వారైతే వీడియోలో పాపం అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు, ఎందుకంటే వీడియో తీసేది మా వారే కాబట్టి. అండ్ అలా వాళ్ళు కూడా మా రేణిని కొంచెంసేపు అయితే ఆడించారు. ఒకప్పుడు మనకి ఇండోర్ గేమ్స్ ఎక్కడున్నాయండి, అన్నీ అవుట్డోర్ గేమ్సే కదా. తొక్కుడు బిళ్ళ, ఇంకా సబ్జా అని, ఎల్ఓఎన్ డిఓఎన్ లండన్ అని, ఇంకా చార్కోల్ నెంబర్ వన్ అని, అలా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. మనకన్నీ అవుట్డోర్ గేమ్సే. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఇప్పుడు జనరేషన్ బట్టి ఇండోర్ గేమ్స్ అని ఇలా ప్లాన్ చేశారు. కానీ ఈ ఐడియా కూడా చాలా బాగుంది చెప్పాలంటే. ఎందుకంటే పిల్లలు అవుట్డోర్ ఎంజాయ్ చేయలేని వాళ్ళు ఇండోర్ గేమ్స్ని చాలా లైక్ చేస్తారు కదా. చిన్న పిల్లలకైతే ఇది చాలా బాగా యూస్ అవుతుంది. అండ్ ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా ఉంది కాబట్టి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ పిల్లల్ని అయితే పిల్లలు ఎంజాయ్ చేసుకుంటారు, పెద్దలు అయితే వాళ్ళ గేమ్స్ని వాళ్ళు ఎంజాయ్ చేసుకోవచ్చు. సో ఇంకా అలా స్టాఫ్ కూడా చాలా మంచిగా మా రేణిని ఆడించారు. అండ్ నెక్స్ట్ అయితే ఉయ్యాల అనుకుంటూ ఊగుతూ ఉంది మా రేణి. అండ్ ఇప్పుడైతే ఆ బాల్స్ నుంచి అయితే అస్సలు రానంటుంది.
ఇదండి సంగతి. ఈరోజైతే మాకు చాలా బాగా గడిచిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.